రాహుల్, రాహుల్, అరే రా. అబ్బా. అలసిపోయినట్టయింది, కాలు గుంజుతుంది.
అత్తయ్య గారు బాగున్నారా?
బాగున్నాంలే అమ్మా.
మామయ్య గారు బాగున్నారా?
బాగున్నామ్మా.
ఇప్పుడేనా రావడం?
ఇప్పుడేనమ్మా. అబ్బా, ఫుల్ ట్రాఫిక్ అమ్మా.
రాహుల్ ఏడి, డ్యూటీకి వెళ్ళాడా?
ఉన్నాడు అత్తయ్య, ఆఫీస్కు రెడీ అవుతున్నాడు. ఉండండి, టీ తీసుకొని వస్తాను.
వద్దమ్మా, జర్నీ చేసి వచ్చినాం కదా, టైర్డ్ అయిపోయినాము, ఫ్రెష్ అప్ అవుతాము. టీ అన్న టిఫిన్ అన్న తర్వాత ఇద్దు. రావే, ఫ్రెష్ అప్ అయిదాం. దీంతో ఒక క్షమ.
ఏంటి నాన్నగారు బాగున్నారా?
బాగున్నారా?
అమ్మా బాగున్నావా?
బాగున్నామయ్యా, మీకు దూరంగా ఉన్నాం కదా.
దా, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటావు. సరే నాన్న, నువ్వు ఆఫీస్కి వెళ్ళు, సాయంత్రం మాట్లాడుకుందాం.
అదేం లేదు నాన్న, అమ్మ గురించి నాకు తెలుసు కదా, ఆఫీస్కి వెళ్ళొస్తా.
సరే బేట, సరే రా. ఎప్పుడు ఒకటి ఏదో ఒకటి కొడతా ఉంటావు.
బాయ్ నిషా. అమ్మా నాన్నకి ఏం కావాలో దగ్గరుండి చూసుకో.
నాకు తెలుసులేండి, నేను చూసుకుంటాను. మీకు లేట్ అవుతుంది, ఆఫీస్కి వెళ్ళండి.
తాగుతావా నీళ్ళు? బాప్రే. అబ్బా.
ఇంకేంటి విశేషాలు అత్తయ్య గారు, ఇలా సడన్ గా వచ్చారు?
ఏంటో మా జీవితాలు.
ఏ ఊరుకో రజిత, అదేం లేదమ్మా, మీ అత్తయ్య గారు రేపు వాళ్ళ ఫ్రెండ్స్ తో కలిసి టెంపుల్ టూర్కి వెళ్తారు. 1 వీక్ రాదు, 1 వీక్ వండి పెట్టేటోళ్ళు ఎవరు లేరు కదమ్మా, 1 వీక్ ఈడు ఉందామని వచ్చిన. ఇగో తీసుకో అమ్మా, ఆ గట్టే కొడుతుంది కానీ.
ఉమ్, ఉమ్, ఉమ్.
చాలు ఇగో
అవునా మావయ్య, మీకు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఇక్కడే ఉండండి. అయినా నేను ఎన్నోసార్లు చెప్పాను, కానీ మీరే ఉండలేదు.
ఈ పట్నంలో కోడిగుళ్ళు లాంటి ఇల్లులు ఉంటాయమ్మా. నాకు దమ్మాడదమ్మా. నాకు విశాలమైన స్థలం కావాలి, స్వచ్ఛమైన గాలి కావాలమ్మా. ఈ పట్నంలో ఏం ఉండలేమమ్మా.
నిజమే అత్తయ్య మీరు చెప్పింది. ఎంత చదువుకున్నా పల్లెటూర్లలో జాబులు దొరకవు కదా. మా భవిష్యత్తు బాగుండాలంటే సిటీలోనే జాబ్ చేయాలి కదా. సరే అత్తయ్య, నేను లంచ్ ప్రిపేర్ చేస్తాను మరి.
ఏరా రాహుల్, ఆఫీస్ నుండి లేట్ అయిందేమరా?
నాన్నగారు, మన ఊర్లో ఉండదు నాన్నగారు, ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, అందుకే చాలా లేట్ అయింది నాన్నగారు.
సరే సరే, టైర్డ్ అయిపోయినావు కదరా, ఫ్రెష్ అప్ అయిపో.
సరే
అవు కానీ చెప్పడం మర్చిపోయినరా, మీ అమ్మ రేపు ఫ్రెండ్స్ తోటి టెంపుల్ టూర్కి వెళ్తుంది, 1 వీక్ రాదు.
నాన్నగారు.
పొద్దున నువ్వేం చేస్తావంటే రైల్వే స్టేషన్లో దించు అమ్మను, నువ్వు ఆఫీస్కి పోయేటప్పుడు.
అలాగే నాన్నగారు. అలాగే నాన్నగారు.
సరేనా, మర్చిపోకు మరి.
అలాగే నాన్నగారు.
సరే, ఫ్రెష్ అయిపోనని.
రాహుల్, అబ్బా రాహుల్ లే,
ఏంటి నిషా ఇసుకించుకో.
తిన్నావు కదా, పడుకోవడమేనా ఇక?
అబ్బా నిషా ఇసుకించుకో నన్ను, వెళ్ళి పనుకో.
గల్లీలో కరెంటు స్తంభంలా వెలిగాడు. కరెంటు స్తంభానికైనా పవర్ ఉంటుంది కానీ నీకైతే ఏమి పవర్ లేదు, ఏం లేదు. రోజు నన్ను పసులో పడుకోబెడుతున్నావు, ముడుచుకొని పండుకోవాల్సి వస్తుంది రోజు. చేసేదేముంది, రోజు ముడుచుకొని పండుకోవట్లేనా? ఈ రోజు కూడా ముడుచుకునే పండుకుంటా. సర్లే జరుగు, పడుకుంటా నేను కూడా. అబ్బా మంచినీళ్ళు తెచ్చుకోవడం మర్చిపోయాను.
పెళ్ళై ఇన్ని సంవత్సరాలైనా నా బుక్ మీద నీ పెన్సిల్తో ఎన్నిసార్లు రాసినా నీ పెన్సిల్ అరగదు, మెత్తపడదు. అందుకే నిన్ను విడిచి ఉండలేను. వారం రోజులు ఊరికి వెళ్ళాలంటే ఏదోలా ఉంది.
నీకు తెలుసు కదనే రజిత, వారం రోజులు అన్నం తినకుండా ఉండమన్నా ఉంటాను కానీ నీ బుక్ మీద 3 సార్లు రాయకుండా ఉండగలనా? రోజుకు 3 సార్లు రాసే అలవాటు నాకు ఉంది కానీ తెలుసు కదనే నీకు. నువ్వు ఊరికి పోతా అంటే ఏదో అలాగుంది.
అత్తగారు రోజు ఎంజాయ్ చేస్తారంట, అది కూడా ఒకటి కాదు రెండు కాదు, రోజుకు 3 సార్లు. అబ్బా అబ్బా, నా హోంవర్క్ ఎప్పుడు పెండింగ్లోనే ఉంటుంది. చేసేదేముంది, పదవే నిషా, నీ బుక్ మడత పెట్టుకొని పడుకో.
రాహుల్, ట్రైన్కి టైం అవుతుంది, రా అమ్మా.
వస్తున్నానమ్మా.
ఇదిగోండి అత్తయ్య.
చూడు నిషా, మావయ్య గారికి ఆకలి ఎక్కువ. రోజుకి 2 సార్లు 3 సార్లు ఆకలేస్తుంది. నువ్వు దగ్గరుండి మావయ్య గారికి వడ్డించు.
సరే అమ్మా, ట్రైన్ లేట్ అవుతుంది, నడు వెళ్దాం. బాయ్ నిషా.
రజనీ, టైంకి వెళ్ళు. I miss you, bye.
I miss you too అండి. మీకు ముందరే మొహమాటం ఎక్కువ, మీరేమో ఆకలికి ఆగలేరు. రోజుకు 2-3 సార్లు తినందే ఉండలేరు. మన కోడలు ఉంది కదా, తనచే వండించుకుని తినండి. చూడు నిషా, మావయ్య గారికి ఏం కావాలో దగ్గరుండి అన్ని చూసుకో.
తెలుసులే అత్తయ్య మీ ఆకలి. మామయ్య గారు మీ బుక్ మీద సంతకం పెట్టంది ఉండలేడు, పెట్టించుకోకుండా మీరు ఉండలేరు. నాకు తెలుసులే మీ ఆకలి.
ఓ నిషా,
అత్తయ్య గారు చెప్పండి.
ఇదొక మాలోకం. మా ఇంటంతా ఎక్కడ పెట్టచ్చావు? అయినా మావయ్య గారు జాగ్రత్త.
సరే అత్తయ్య, నేను చూసుకుంటానండి.
నేను చూసుకుంటా లేవే, నువ్వు వెళ్ళు, టైం అవుతుంది.
మళ్ళీ వస్తానండి.
బాయ్ రా నాని.
Daddy bye Nisha.
bye, జాగ్రత్త.
Bye.
7 8 9 10 10.
మామయ్య, మీకు ఎక్సర్సైజ్ చేసే అలవాటు ఉన్నదా?
పొద్దున సాయంత్రం రోజుకు 2 సార్లు అయ్యింది, అస్సలు నిద్ర పట్టదమ్మా నాకు.
అబ్బా మామయ్య, నాకు కూడా నేర్పియరా ఎక్సర్సైజు?
అవునా? నేర్చుకోవాలి, చెయ్యాలి, చేస్తేనే బాడీ ఆరోగ్యంగా ఉంటది. చేస్తావా అయితే?
చేస్తా మామయ్య.
నేర్పించండి నాకు కూడా.
ఓకే సరే, నేను ఒక ఎక్సర్సైజ్ నేర్పుతా, నేను ఎట్లా చేస్తే నువ్వు అట్లా చెయ్యి, సరేనా?
సరే మావయ్య, నేర్చుకుంటాను.
ఇది జంపింగ్ జంపింగ్ ఉంటుంది ఎక్సర్సైజ్. నేను చెప్పినట్టు చెయ్యి.
మావయ్య గారు, ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు పాలు తాగుతారంట కదా, పాలు తీసుకురానా?
వద్దులే అమ్మా, మీ అత్తయ్యనే పాలు ఇచ్చిపోయింది. సరే నువ్వు వంట కార్యక్రమం చూసుకోపో.
ఈరోజు ఏమైనా చేసి మామయ్య గారితో నా బావిలో నీళ్ళు తోడిపియాల్సిందే. ఐడియా వచ్చింది, ఒక మంచి ప్లాన్ వేస్తా. నా ప్లాన్కి ఎలాంటి మగోడైనా పడిపోవాల్సిందే. నిషా మొదలుపెట్టే. అబ్బా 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 అబ్బా, మామయ్య గారు కాలు దెబ్బ తాకింది.
ఏమైంది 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 ఏమైంది? కూర్చో కూర్చో కూర్చో.
అబ్బా అబ్బా,
ఏడా ఏడా ఎక్కడ తాకిందమ్మా? ఎక్కడ తాకింది?
మావయ్య.
కట్టెట తాకిందమ్మా? ఏది ఇక్కడ?
అవును మావయ్య.
ఒక్క నిమిషం ఉండమ్మా, నేను ఆయింట్మెంట్ తీసుకొస్తా. ఒక్క నిమిషం ఉండు.
అబ్బా
ఆగమ్మా.
నొప్పిగా ఉన్నది మావయ్య. అబ్బా నొప్పిగా ఉన్నది మావయ్య.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు
మావయ్య వస్తుంది.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు. ఇగో నువ్వు పడుకో అమ్మా, రెస్ట్ తీసుకో, పడుకో. సరే అమ్మా నువ్వు పడుకో, నేను వెళ్తా.
ఇదిగోండి, మీకు ఆఫీస్కు టైం అవుతుంది. లంచ్ బాక్స్ కట్టాను, ఆఫ్టర్నూన్ లంచ్ చేయండి.
బాయ్ నిషా, ఈరోజు నాకు ఆఫీస్లో వర్క్ ఉంది, లేట్ అవుతుంది. మీరు తినేసి కొనుక్కోండి. Okay, bye bye daddy.
bye అండి.
Bye bye. అమ్మా నిషా, ఒక పరి ట్రామా.
మామయ్య గారు చెప్పండి.
ఆకలేస్తుందమ్మా.
ఆకలా? ఈ ఆకలా?
నా ఆకలి గురించి బాగా తెలిసిపోయిందమ్మా నీకు.
నాకు కూడా ఏం కావాలో తెలుసుగా మీకు. రండి, ఇద్దరం ఇచ్చి పుచ్చుకున్నాము.
ఏ నిషా, ఏం జరుగుతుంది అక్కడ? సిగ్గు తప్పిందా?
అండి ఏం లేదండి, వస్తా.
సిగ్గుందా నా నీకు? కూతురంత వయసు నీది, ఏం పని అది? వాడు పని మనిషి కానీ బుద్ధి లేదు నీకు. నీ వయసు ఎంత, నువ్వెంత? నీకు తెలియదే?
అవునరా, నువ్వు చెయ్యలేని పని నేను చేస్తున్నా. కోడలు కోరికను నేను తీరుస్తున్నా. మన ఇజ్జతి కాపాడుతున్నారా.
ఛీ! నాను అని చెప్పుకోవడానికి నాకు సిగ్గా ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళిపో. కోపంలో ఏం చేస్తాను నాకే తెలియదు. నా కళ్ళ ముందు కనపడ్డాడు చంపేస్తా. వెళ్ళిపో.
నువ్వు నన్ను చంపడం ఏంట్రా? నేనే నిన్ను చంపుతా. ఒక చేతగాని దద్దమ్మను కన్నా. ఛీ! నీవు నీ బతుకు.
ఊరుకోండి,
ఏయ్, నిన్ను కూడా చంపాల్సింది, నిన్నే చంపాల్సింది.
వద్దండి, వద్దండి, వద్దు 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 వద్దు, నన్ను చంపకండి, నన్ను చంపకండి, నన్ను చంపకండి.
ఏ ఏ ఏమైందో నిషా? వద్దంటే ఆరో సినిమాలు చూస్తావు, నువ్వు అనుకో నన్ను అనుకోలేవు. ఏ గమ్మున పడుకో. పొద్దున్నే అమ్మ రైల్వే స్టేషన్లో దించాలి నేను. కళ్ళ పడుకో.
అమ్మా, ఇది కలనా? పొరపాటును కూడా తప్పు చేయకూడదు. నా భర్త మంచివాడు, పొరపాటును కూడా తప్పు చేయకూడదు. ఇద్దరి మధ్యన ఏ లోపమున్నా సదురుకొని పోవాలి. మామయ్య గారు నమస్కారం.
నమస్తే నమస్తే అమ్మా.
ఏం టిఫిన్ చేయమంటారు మామయ్య గారు?
ఏదో ఒకటి చెప్పమ్మా.